Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో రెండు ఎర్రవి మరి పాలపల్ల కోడెలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం రేట్ అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. 67, 67,000కి అమ్ముడు పోయినారు. మరి కాళ్ళు మారుస్తున్నారు. ఎవరు మనది?
కొండపల్లె.
కొండపల్లె. నిజాన నిజాన ముక్కుతాడు అది బిగరై కొంచెం ఇది చేస్తుంది ఎగిరిగిట.
జిల్లా.
గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. పెద్ద ఆయన నవ్వుతున్నాడు.
విషయాలు ఉండవు.
కుశాలు ఉన్నాడా?
తాడు పెట్టు. గట్టిగా.
తాళిగిలు బందోబస్తు పెట్టుకుంటున్నాలే ఇంకా. ఎవరికి, పెద్ద అయినా కానీ ఇంకా మీకేనా? ఏమవుతాడు పెద్ద? పెద్ద ఆయన ఏమవుతాడు?
అన్న కావాలి.
అన్న. అవును. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. గోధుమ పుల్లై. ఏ ఏ, అవతల అది ఉంది ఏమన్నా అడిగిట.
అవతల అలాగే అది కూడా. గద్వాల్.